ఈ మోషే అక్కడ మందను మేపుతున్నప్పుడు ఒక పొదల నుండి యెహోవా దూత ఇక్కడ మాట్లాడుతుంది. ఆ పొద యొక్క పరిస్థితి ఏంటంట? మండుతుందంట. ఆ పొద కాలిపోతుంది. అది దేవుని యొక్క సన్నిధికి సాదృశ్యం. అంటే దేవుని యొక్క సేవకుణ్ణి సేవా పరిచర్యలోనికి అడుగు పెట్టక మునుపు దేవుడు ఎక్కడుండి మాట్లాడుతున్నాడు? మంటలో నుండి మాట్లాడుతున్నాడు, సన్నిధిలో నుండి మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో నుండి ఇంటర్వ్యూ చేశాడు. నేను సేవ చేయనయ్యా, సేవలోకి రానయ్యా అని మోషే అంటుంటే ఈ మంటలో నుండి, ఈ పొదలో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క సేవకునికి మంట ప్రారంభంలో ఎందుకు చూపిస్తున్నాడు తెలుసా? ఈయన యొక్క సేవ అడుగు పెట్టక మునుపు, సేవలోకి రాక మునుపు ఇక మంటను ఎందుకు చూపిస్తున్నాడంటే, ఇలాంటి మంట కలిగినటువంటి సేవను చేయబోతున్నావు.